అందులో భాగంగానే తూర్పు అరుంధతివాడ, చుండుగుంట, విఘ్నేశ్వరపురం, రామనాథపురంలో ప్రత్యక్ష నగదు బదిలీ కింద 26 కోట్ల 17 లక్షలు మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. పరోక్ష ప్రయోజనాలు అంటే పెన్షన్స్ కానివ్వండి, ఇతరత్ర కార్యక్రమాలు 13 కోట్ల 84 లక్షలు ఇచ్చారు. ఈ కోవూరు టు సచివాలయంలో ఈ 5 సంవత్సరాలలో 40 కోట్లు ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. చంద్రబాబుకు జగన్మోహన్ రెడ్డి గారికి తేడా ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవన్నీ కూడా చేస్తారు. చంద్రబాబు పచ్చి మోసగాడు. మీరు ఒక్కటే గమనించండి, 600 వాగ్దానాలు చేశాడు. ఒక్క వాగ్దానం కూడా పూర్తి చేయకుండా ఆయన ఏ విధంగా పరిపాలన చేశాడో మీ అందరికీ తెలుసు. రైతులకి రుణమాఫీ చేస్తానన్నాడు. అదేవిధంగా బంగారు రుణాలన్నీ కూడా మాఫీ చేసి మీ ఇంటికి బంగారం పంపిస్తానని చెప్పాడు. డ్వాక్రా రుణాలు మాఫీ అన్నాడు. ఆడపిల్లలు పుడితే మహాలక్ష్మి పేరుతో మోసం చేశాడు. నిరుద్యోగ భృతి 2000 అన్నాడు, అది కూడా ఇవ్వలేదు. ఒక్కటి కూడా చేయడతను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీరు అడగకపోయినా దాదాపు మన నియోజకవర్గంలో 1000 కోట్లకు పైగా సంక్షేమ పథకాలు ఇచ్చారు. ప్రతి పేద కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి వల్ల లబ్ధి పొందింది. ఎలక్షన్స్ వచ్చాయి. ఈ ఎలక్షన్స్లో ఎప్పుడూ కనబడని వాళ్ళు తెలుగుదేశం, బీజేపీ, కాంగ్రెస్, జనసేన. ఇప్పుడు ఓట్లు కావాలి కాబట్టి ప్రజల దగ్గరకు వస్తున్నారు. ఎప్పుడు కూడా ఈ 5 సంవత్సరాల్లో ప్రజల దగ్గరకు రాలేదు. ఈరోజు ఒక్కసారి ఆలోచించుకోండి, ఈ 5 సంవత్సరాల్లో ఎవరు మనకు సహాయం చేశారు, ఎవరు అండగా ఉన్నారు? మీరెవరైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఫలానా పథకం పెట్టండి, మాకు మా అకౌంట్స్లో జమ చేయమని మాత్రం మీరు చెప్పలేదు. అమ్మఒడి ఇచ్చారు, చేయూత ఇచ్చారు, ఆసరా ఇచ్చారు, నాడు నేడు కింద ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా రూపురేఖలు మార్చారు. అన్ని సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నా విషయంకి వస్తే నిత్యం మీ మధ్య ఉంటాను. ఎస్సీసు, ఎస్టీసు, బీసీసు, ముస్లిం మైనారిటీలు అందరూ కూడా అందరం కలిసిమెలిసి ఈ నియోజకవర్గంలో మనం ముందుకెళ్తా ఉన్నాం. మీ అందరి ఆశీర్వాదం నాకు ఉండాలి. ఈరోజు ఒక పెద్ద కోటీశ్వరుని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రభాకర్ రెడ్డి గారి శ్రీమతిని ప్రశాంత్ రెడ్డిని తీసుకొచ్చి పెట్టారు. వాళ్ళెవరో కూడా మీకు తెలుసు. మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి రాజ్యసభ తీసుకొని 6 సంవత్సరాలు విలాసవంతమైన జీవితం గడిపి ప్రశాంతమ్మకి టీటీడీ బోర్డులో మెంబర్గా వేయించి అన్ని అనుభవించి పార్టీ వదిలి వెళ్ళిపోయి ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. డబ్బు చాలా బాగుందమ్మా, చాలా బలంగా ఉంది, ఎత్తుకొస్తున్నారు. ఓటుకి 5,000 ఇస్తారంట, బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి.
ఏం పర్వాలేదు, చాలా బాగుంది డబ్బు. జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని డబ్బు సంపాదించారు. అందువల్ల మనమేం దాన్ని తీసుకోకుండా ఉండాల్సిన అవసరం లేదు. బంగారంగా తీసుకోండి. మీ గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, మీ మనసుల్లో ఫ్యాన్ గుర్తుంది. మీ అందరి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. ఏదైనా పొరపాటుగా మరలా చంద్రబాబుని కానీ ఆ కుర్చీలో కూర్చొని పెడితే సంక్షేమ పథకాలు ఆగిపోతాయి, వాలంటీర్స్ వ్యవస్థను తీసేస్తారు, సచివాలయ వ్యవస్థను తీసేస్తారు, అన్ని తీసేసి కోటీశ్వరులను దగ్గర పెట్టుకుంటాడు. ఇది ఒక్కటే ఆలోచించండి. నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, విజయసాయి రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఒక్కొక్కరికి 2 ఓట్లు ఇస్తారు. 2 కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతూ చుండుగుంటలో ఘన స్వాగతం పలికారు. అందరికీ ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.